హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పెద్దమ్మ మన కోసం మంచి తలకు సంబంధించిన ఆయిల్ ఒకటి తయారు చేసి చూపిస్తుంది. చూడండి, ఇప్పుడే తల దువ్వింది మీకు చూపించడం కోసం. ఇప్పుడు నేను చూపిస్తున్నాను, కొంచెం దూరంగా చూపించట్లా, మీకు జూమ్లోనే చూపిస్తున్నా. పెద్దమ్మ హెయిరు చాలామంది చూపించమని అడిగారు కదా, అందుకని చూపిస్తున్నాను చూడండి. అయినా పెద్దమ్మ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడే చూపిస్తుంది, కానీ ఇంకా కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడుగుతున్నారు మన ఛానల్ చూసేవాళ్ళు, అందుకని ఒకసారి చూడండి. కిందకి మా పరుపు మీదకి వచ్చి మంచం మీద కూర్చుంది, పరుపు మీదకి వచ్చేసింది ఆల్మోస్ట్. చూసారు కదా, ఇదిగోండి ఎక్కడికి ఉందో చూడండి ఒకసారి. ఇంకా దువ్వుతుంది కాబట్టి ఇంకా అట్లా పూర్తిగా ఇంకా దువ్వలేదు చూడండి. మనం తయారు చేసే ఆయిల్స్ కానీ ప్యాక్స్ కానీ ఏవైనా కానీ మంచి రిజల్ట్ వస్తాయండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక మంచి ఆయిల్ తయారు చేసి చూపిస్తుంది చూడండి, ఎలా రాయాలి ఏంటి అనేది కూడా చెప్పుద్ది. ఏమా
అంతే చెప్తానమ్మా, మీరు ఎప్పుడు నా దిక్కే చూడండి.
చూడు,
అసలు ఒకవేళ మీ ఆయన వాళ్ళు ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళ దిక్కు చూడమకండి, నా దిక్కే చూడండి.
అందు లేదండి, ఓన్లీ వీడియో చూసి మళ్ళీ మీ ఫ్యామిలీని చూడండి. ఒకసారి ఫస్ట్ ఈ హెయిర్ని చూడండి. నేను హెయిర్ చూపించడం కోసం ఒకసారి తల దూతుంటే ఒకసారి ఒక్క నిమిషం ఆగమ్మా చూపిస్తాను అని చెప్పి చూపించాను, ఒకసారి చూడండి.
అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న శివరాత్రి చేసుకున్నారా? జాగరాలు ఉన్నారా? గుడికి వెళ్ళండి శుభ్రంగా, మంచి ఫలితాలు వస్తాయి మీకు. నాకు తెలుసు, అంతవరకు చెప్తున్నాను. నా గొప్పలు చెప్పట్లేదు, అవి ఇవి పలకడం నాకు రాదు. నిజాయితీగా మాట్లాడటం అయితేనే వస్తున్నాయి నాకు. ఏదైనా తప్పుగా చెప్పి తడబడిపోతాం, అలా రావు నాకు. అందుకనే ఖచ్చితంగా మీరు గుడికి వెళ్ళండి, పిల్లల్ని తీసుకొని ఆరోగ్యంగా రండి. అది నా బాధ అంతవరకే. ఈవేళ ఉంది కాబట్టి, అమావాస్య ఈవేళ ఉంది కాబట్టి చెప్తున్నాను నేను. అది అమ్మ మంచి నూనె, మంచిది. మొన్న చేసిన నూనె అదిరిపోయింది అసలు. రాసుకున్న వాళ్ళు ఇలా ఇలాంటి నూనె ఫస్ట్ నుంచి ఎందుకు పెట్టలేదు పెద్దమ్మా అని అడుగుతున్నారు. అన్నీ పెడతారన్న కదా నా కూతుర, అన్నీ పెడతారు. నా కూతుర్లకి ఇంకా అర్థం కావట్లా, అందుకని అంత గట్టిగా అన్నీ చెప్దాం అనుకుంటే సోదంతా ఎందుకులే కానీ నువ్వు చేసింది ఏంటి చెప్పి మన కొంతమంది. మరి నేను సోదంతా చెప్పకపోతే నీకైతే తెలుసు, అవతల వాళ్ళకి తెలియదా? అది నా బాధ, అంతకు మించి ఏమీ లేదు. ఇంకా ఎక్కువ చెప్పొద్దంటే నాకే మంచిది, అది నేను చెప్తున్నా. ఇప్పుడు చేస్తాను ఆ నూనె. ఆ నూనె చేసేటప్పుడు అది ఎలా రాసుకోవాలో, అందులో ఏమేమి చేసి నూనె రా చెయ్యాలో అన్నీ ఎవ్వరుగా చెప్తాను. మీరు మాత్రం అటు చూడొద్దు, ఇటు చూడొద్దు. అది చేసేటప్పుడు నాకెళ్ళే చూడండి. పిల్లలకు కూడా రాసుకోవచ్చు, మగపిల్లలకు కూడా రాసుకోవచ్చు, మా అబ్బాయిలు పెద్దోళ్ళకి కూడా రాసుకోవచ్చు, నా కూతురు రాసుకోవచ్చు, కొడుకులు రాసుకోవచ్చు. అందరికీ కానీ వందనాలు, అది నేను చెప్తున్నా.
ఇదిగోండి, ఇది ఆమ్ల, డాబర్ ఆమ్ల తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఇలాంటి కళాయి ఒకటి పెట్టుకోండి. డాబర్ ఆమ్ల మనకి సూపర్ మార్కెట్లో దొరుకుద్ది, ఎక్కడైనా దొరుకుద్ది. ఎంతే పది రూపాయలు సరిపోతుంది. తీసుకొని అది తీసుకొని అది పక్కన పెట్టుకోండి.
వేస్తా
పెట్టుకొని ఈలో పెద్దమ్మ ఏమేమి వేస్తుందో ఒకసారి చూడండి. మీకు నిజంగా సూపర్ రిజల్ట్ వస్తుందండి. చూడండి పెద్దమ్మ ఏ విధంగా చేస్తుందో మీరు ఆ విధంగా చేసుకోండి.
ఇకమ్మా ఇవి మందార ఆకులు చాలా బాగుంటాయి, మంచి పని చేసిద్ది. ఎప్పుడు మర్చిపోకూడదు. మీరు తలకు పోసుకున్నప్పుడల్లా మందార ఆకులకు మనం మీ దగ్గరలో ఉంటే ఆ కుంకుడుకాయల్లోనూ దేంట్లో పిసికేసి పిసికేసి పోసుకోండి. సూపర్ అంటే సూపరు.
ఏదో ఒక రకంగా మన తలకి మందారాకు అన్నది పట్టేలాగా చూసుకోండి. అది ఆయిలా, ఇప్పుడు పెద్దమ్మ చేస్తున్నట్ట, లేకపోతే కుంకుడుకాయల షాంపూనా, ఏదో ఒకటి.
చూసుకోండి. ఇదిగమ్మా ఈ చిన్న ఉసిరికాయలు గుత్తులు గుత్తులు ఉంటాయి, చిన్న ఉసిరికాయలు చెట్టు. పెద్ద ఉసిరికాయలు పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా, చిన్న పప్పుల్లోనూ అట్లో వేసుకుంటామే చిన్న కాయలు. ఆ ఆకు అనమాట ఇది. ఇది ఒక రెమ్మ తెచ్చా, చాలా బాగా పనిచేస్తుందమ్మా ఈ ఆకు మాత్రం. తెలియక ఎయ్యరు కానీ చాలా బాగుంటుంది.
ముందు ఆకులు కడగండి, మన తలకు కదా. ఆకులు కడిగిన తర్వాత కొద్దిగా మేము ఎండబెట్టాం, అంటే నిన్న తీసుకొచ్చాము. ఈరోజంతా ఇదిగోండి కడిగితే కొద్దిగా మనకి వడిలినట్టు కనిపించినాయి అంతే.
ఒక్క స్పూను మెంతులు వేస్తున్నానమ్మా. ఇప్పుడు ఈ మూడాట్లకే కాంపిటీషన్. మెంతులు వేసామనుకో, ఈ ఆకులు నువ్వు వేసామనుకో, ఇవన్నీ కలిసి వెళ్తే జుత్తు లేదు ఇలా పట్టుకుంటే జారిపోద్ది అనమాట. అంత బాగా సిక్కు పడదు, సిక్కు పడదు, రాలిపోవు. మన తల ఎంట్రుకలు ఎక్కడ పడితే అక్కడ రాలిపోతుంటాయి, రాలిపోవు. శుభ్రంగా గట్టిగా దృఢంగా ఉంటాయి.
ఇదిగోండి ఈ డాబర్ ఆమ్లాలో ఉన్న నూనె మనం ఆ గిన్నెలోకి పోసుకున్నాము, అది ఇప్పుడు ఇందులో పోసుకోండి. మొత్తం వేసేసేయండి. పది రూపాయలే, ఎక్కువ ఖర్చు కాదు. ఆకులు మన ఇంట్లో దొరుకుతాయి. అసలు ఎక్కువ కాస్ట్లీ పెట్టి వేసిన వాటికి రిజల్ట్ వస్తుందేమో అనుకొని చాలామంది ట్రై చేస్తారండి. అదేం కాదు, మన ఇంట్లో ఉన్న వాటితోనే మీరు ట్రై చేసుకోండి, రిజల్ట్ చాలా బాగా వస్తుంది. డబ్బులు ఎక్కువ పెడితే రిజల్ట్ వస్తుందేమో అని అపోహ నాకు తెలిసి. కొబ్బరి నూనె మనం డాబర్ ఆమ్లా ఎంత అయితే తీసుకున్నామో కొబ్బరి నూనె కూడా అంత తీసుకోండి. ఇది పది రూపాయలు అనుకోండి, కొబ్బరి నూనె కూడా మనకు చిన్న ప్యాకెట్, చిన్న డబ్బా దొరుకుద్ది కదా పది రూపాయలది, అది తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ రెండు సమానంగా వేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోండి.
అమ్మా పెద్ద మంట పెట్టమాకండి, మీడియంలో పెట్టుకోండి. నేను పెట్టాను చూడు మీడియంలో. అలా పెట్టుకొని దగ్గర ఉండండి. దగ్గరుంటే బాగుంటాయి. మాడిపోతే తలకి వాసన వస్తుంది ఎక్కడ నిలబడినా ఎవరి దగ్గర నిలబడి. అలా కాకుండా మనం చేసుకున్న వస్తువు ఏదైనా కానీ శుభ్రంగా ఉండాలి. శుభ్రంగా ఉంటే బాగుంటుంది. ఓకేనా? నా మాట వింటారు కదా మీరు. వాసన ముక్కు పట్టట్టు భలే ఉంది, అసలు ఇక్కడే ఉండాలనిపిస్తుంది, అంత బాగా వాసన వేస్తుంది. చాలా బాగుందన్నమాట.
ఇప్పుడు వడపోసేసుకోండి. వేడి మీదే వడపోసుకోండి. ప్లాస్టిక్ గిన్నెలో కాకుండా స్టీల్ గిన్నెలో వడపోసుకోండి. మీ దగ్గర చిన్న ఉసిరికాయకి సంబంధించి చెట్టు లేదు, పెద్ద ఉసిరికాయ ఆకులే ఉన్నాయి అనుకుంటే అదే వేయండి, ఏది ఉంటే అదే వేయండి.
ఇవి చిన్నయే, అవి పెద్దవి. అవి పచ్చళ్ళు అవి పెట్టుకొని ఇవి చేస్తాం. ఈ ఊరినే కూర్చొని తినడం, తర్వాత పప్పులో వేసుకుంటాము, అంతేగాని ఈ పచ్చడి ఎవరు చేయరు.
ఇగోండి ఈ ఆకులు, ఇది దీని గురించి చాలా మంచి రిజల్ట్ వస్తుందండి, తప్పకుండా ట్రై చేయండి. వేడి మీదే వడపోసాను చూసారు కదా, ఇలా వడపోస్తే అండి
ఏడు మీద వడపోయిపోతమ్మ, ఈ ఆకులకి వచ్చేస్తుంది నూనె అంతా. కొంచెం సలారిదా కొన్నిలే అనుకుంటే. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ప్లాస్టిక్ డబ్బు డబ్బులు వేయకోకుండా ఇలా స్టీల్ గిన్నెలు వేసుకున్నారనుకో, ఓహ్ ఇబ్బంది ఉండదు మనకి, చేతులకి ఇబ్బంది ఉండదు, కాళ్ళకి ఇబ్బంది, చాలా బాగుంటుంది అన్నమాట.
ఇది ఇప్పుడు ఎలా రాస్తారంటే మసా మామూలుగా తలకి ఎప్పట్లాగే రాసేసుకోండి. రాసేసుకొని మసాజ్ చేసుకోండి. ముందు స్కాల్ప్ మొత్తానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని మీరు తర్వాత మిగిలింది జుట్టు మొత్తం అప్లై చేసుకొని తలకి జడేసేసుకోండి. తలకు స్నానం చేయాలి.
అంటే మనము ఎలాగైతే బయటికి వెళ్ళి మనకి తల తలంటి పోసుకుని వచ్చిన తర్వాత మరుసటి రోజు నూనె రాసుకోవాలనిపిస్తుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ నూనె దగ్గర పెట్టుకొని గోరువెచ్చ చేసుకున్నా కూడా పర్వాలేదు. మీరు ఏం చేయాలంటే దగ్గర పెట్టుకొని ఇలా కొద్ది కొద్ది ఇలా చేతిలో వేసుకొని ఇలా ములేలతోని చక్కగా ముందు నెత్తి మీద, అంటే నెత్తి మీద అంటే చూపించమ్మా ఈడే అంటే ఇదండి. ఇక్కడి నుంచి మీరు ప్రారంభిస్తే కిందకి వెళ్ళేటప్పటికి ఎన్ని ఎంట్రుకలు అయితే మీకు ఉంటాయో అన్ని ఎంట్రుకకి కూడా జారి వెళ్ళిపోద్ది. ఏం పర్లేదు. ముడేసాను అమ్మ, కష్టపడి ముడేసాను, ముడేసి చేసాను. మరి పాము తోకలాగా ఏలాడబడిపోతుంది. ఆ రకంగా రాసుకోండి. ఆ రకంగా రాసుకున్న తర్వాత మీరు రోజు రాసుకోవచ్చు. ఈ నూనె రాసాం కదా తానా చేయాలి కదా అని అనుకోవద్దు. తానా మీకు ఇష్టపడితే చేసుకోండి. ఎప్పుడు మనం తానా చేసుకుంటామో అలాగే రాసుకోండి, అలాగే చేసుకోండి. వారానికి కనీసం రెండు రోజులైనా చేసుకోండి. మీరు మీ ఎంత
రెండు రోజులైనా రాసుకొని మసాజ్ చేసి జడేసేసుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. పెద్దమ్మ జుట్టులాగా మీ జుట్టు కూడా ఉండాలని మీకు మంచి వీడియో, సైడ్ ఎఫెక్ట్స్ లేని వీడియోస్ చేసి చూపిస్తుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, చూసి వెళ్ళిపోకుండా ట్రై చేస్తే మీ జుట్టు ఖచ్చితంగా వస్తుంది.
మగోళ్ళు రాసుకోవచ్చు, ఆడవాళ్ళు రాసుకోవచ్చు, ఇందులో ఏం లేదు, సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు కదా. ఆకేగా మందారాకును ఆ ఆకు రెండే వేసా, సూపర్గా ఉంటుందమ్మా. ఇది నేను చేశాను కాబట్టి నాకు తెలుసు, అందుకే నేను చూ చూపెడుతున్నాను అనమాట మీకు. అందరూ బాగుండాలని నా తపన, మీరు మానేవద్దు. మీరు ఎంత బాగు పెద్దమ్మ నువ్వు చెప్తే మాకు అన్నీ తెలిసినాయి అన్ని కాడకు మీరు ఎప్పుడు అంటారా అని ఎదురు చూస్తూ ఉంటా. లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి.